ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. 94వ కీర్తన 14వ వచనం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. ఈరోజు వాగ్దానము, దేవుడు తన ప్రజల్ని ఎన్నడూనూ ఎడబాయుడు. ఆ దినము కీర్తనాదారుడు దేవుణ్ణి స్తుతిస్తున్న సందర్భం కనపడితే, ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడండి. ఆనాడు ప్రపంచంలో ఆయా జనులు నిర్మించబడినప్పుడు దేవుడు చూసి ఈ ప్రపంచంలో దేవుడు అబ్రహాముని ఎన్నుకున్నాడు. అబ్రహాముని ఎన్నుకున్న దేవుడు అబ్రహాము దేవుణ్ణి స్నేహితుడిగా చేసుకున్నాడు. దేవుడు అబ్రహాము ద్వారా, అబ్రహాము యొక్క సంతానం ద్వారా, తన వంశం ద్వారా ఇశ్రాయేలు జాతిని దేవుడు ఏర్పరచుకున్నాడు, తన బిడ్డలుగా చేసుకున్నాడు. దేవుడు తన స్వరూపమైన తన పోలికైన మానవుణ్ణి వదిలిపెట్టలేదు. అందుకే రోజు మనల్ని కూడా ఆయన ఎడబాయడండి. దేవుడు తన ప్రజల్ని ఎడబాయువాడు కాదండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. యాకోబుకి దేవుడు ఇశ్రాయేలు అని పేరు పెట్టి ఒక దేశాన్నే ఈ ప్రపంచంలో ఇజ్రాయేల్ దేశంగా యాకోబు పేరుతో ఆశీర్వదించబడిన దేశంగా ఉంది. దేవుడు వదిలిపెట్టలేదు. వారిని వదిలిపెట్టమే కాకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా సర్వలోక మానవాళి, ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలున్నాయో, ఎంతమంది జనులున్నారో, ఏ జాతి వాళ్ళైనా, ఏ రంగు వాళ్ళైనా, ఎలాంటి వాళ్ళైనా సరే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి వ్యక్తిని దేవుడు విడిచిపెట్టట్లేదండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ కార్యము ద్వారా మనలందరినీ ఆయన కూడా ఆ సిలువలో తన అమూల్యమైన రక్తం, విలువైన ప్రాణం చేత తన స్వకీయ జనముగా, తన సొంత పిల్లలుగా నిన్ను నన్ను చేసుకున్నాడండి. దేవుడు తన ప్రజల్ని ఎడబాయివాడు కాదు. నిజంగా ఆయన ప్రణాళికలు గొప్పవి. నీవు నేను ప్రభువుని నమ్ముకున్నామంటే నా జీవితంలో చెప్పగలను, నేను ఒకప్పుడు నా జీవితంలో ఒక నాస్తికుడిగా ఉన్నవాడిని. అలాంటి నా జీవితంలో యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా నేను అంగీకరించి నా హృదయంలో యేసుక్రీస్తుని చేర్చుకొని నిజంగా ఆయన కుమారుడిగా, ఆయన బిడ్డగా నన్ను విడిచిపెట్టలేదు. నన్నే కాదు, ఈరోజు నీ దగ్గరికి సువార్త వెళ్ళిందంటే, నువ్వు రక్షించబడ్డావంటే ఆయన నిన్ను కూడా వదిలిపెట్టలేదు. ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. తండ్రి సడన్గా చనిపోయాడు. కుటుంబం చాలా సమస్యల్లో ఉంది, నిజంగా విడవబడిన స్థితిలో ఉంది. అందులో ఒక వ్యక్తి, వారి కుమారుడు యేసు ప్రభువు గురించి తెలియదు, కానీ సంగీతం అంటే బాగా ఇష్టం, ఆధ్యాత్మికమైన పాటలు అంటే బాగా ఇష్టం. అలా ఆకర్షించబడి యేసు ప్రభుని దేవుడిగా అంగీకరించాడండి. అంగీకరించిన తన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక గొప్ప అద్భుతమైన విషయం ఏంటంటే, అతను రక్షకుడిగా యేసయ్యని అంగీకరించి పాపక్షమాపణ బాప్తీసం పొందాడు. ఆయన్ను కూడా యేసయ్య రక్షించాడు. ఆయన రక్షించడమే కాదు, కొద్ది కాలం తర్వాత వాళ్ళు రక్షించబడ్డారు, కానీ కొన్ని బలహీనతలో ఉన్నారు. ఆ కుటుంబము తండ్రి చనిపోయాక కొన్ని అప్పులు పాలయ్యారు. వాళ్ళు విడవబడిన స్థితిలో ఉన్నారు. కానీ ప్రభు కనికరము ఆ ఇంట్లో ఒక వ్యక్తి యేసు ప్రభు రక్షకుడు అంగీకరించే లోపల ఆయన్ని బట్టి, ప్రార్థన బట్టి ఆ కుటుంబాన్ని అంతా యేసయ్య ప్రేమించి వాళ్ళ యొక్క బలహీనమైన అప్పులన్నీ, ప్రతి పరిస్థితుల్ని దేవుడు తొలగించి వాళ్ళ కుటుంబం అంతా దేవుని పిల్లలుగా మార్చబడ్డారు. నిజంగా అద్భుతంగా వాళ్ళ ఆ పరిస్థితుల నుంచి విడిపించబడ్డారండి. కనుక దేవుడు ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. ఈరోజు నీతో కూడా చెప్తున్నాడు. ఈ వాగ్దానాన్ని ఎంతమంది వింటున్నారో, ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారో, ఎంతమంది ఆలకిస్తున్నారో, దేవుడు నిజంగా ఆనాడు నిజంగా అబ్రహాము ద్వారా ఏ విధంగా అయితే ఇశ్రాయేలు జాతిని ఏర్పరచుకున్నాడో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఈ లోకంలో ఎలాంటి జనులైన దేవుడు ఆయన ఎన్నుకున్నాడో, మన్న కూడా అందులోనే ఎన్నుకోబడిన జనం. కాబట్టి దేవుడిని పక్కనున్నాడు, నువ్వు అధైర్యపడకు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినము తండ్రి మరొకసారి దేవా, నీవు నీ ప్రజలను విడనాడువాడు కాదయ్యా. కాబట్టి ఈరోజు ప్రభు నన్ను మర్చిపోయాడేమో, ప్రభు నాకు దూరం అయిపోయాడేమో అనుకున్న వారితో నీవు ఎన్నడనూ విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి వారి కొరకు రక్షణ ప్రణాళికనే సిద్ధపరిచిన వాడు వారికున్న చిన్న చిన్న సమస్యలు మీరు తీసివేయరా. కనుక ఈరోజు ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్కరి జీవితంలో విడుదల కలుగునుగాక. ఎంతమంది అయితే ప్రభా ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నారో, మరి సంవత్సరం అనే దయాకటిని వారికి ధరింపచేయండి. ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారిని మరొక సంవత్సరంలో ఆశీర్వాదకరమైన జీవితం వాళ్ళకి ఇవ్వండి. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.